ఒక భక్తురాలు తన భర్త ఉద్యోగం కోసం స్వామివారిని దర్శించుకుంది. ఎన్నో సంవత్సరాలుగా ఎంత కష్టపడినా తన భర్తకు ఉద్యోగంలో ఎదుగుదల లభించలేదని ఆమె స్వామివారి ముందు బాధపడింది. స్వామివారు ఆమెను ఆశీర్వదించి, త్వరలోనే వారి ఉద్యోగంలో, జీవితంలో మార్పు వస్తుందని చెప్పారు. స్వామివారు ఆశీర్వదించిన కొద్ది కాలానికే ఉద్యోగంలో మార్పు వచ్చే అవకాశం లభించింది. స్వామి చెప్పినట్టే అవుతుంది అని ఆ భక్తురాలు ఎంతో సంతోషించింది. కానీ చివరి నిమిషంలో ఆ అవకాశం చేజారిపోయింది. దానితో ఆమె భర్త చాలా బాధపడ్డాడు. స్వామి వస్తుందని చెప్పారు కదా, కానీ ఆయన చెప్పినట్టు జరగలేదే అని నిరాశగా భార్యతో అన్నాడు. అప్పుడు ఆ భక్తురాలు, లేదు, స్వామి చెప్పారంటే అది ఖచ్చితంగా అవుతుంది, మీరు కొంచెం వేచి ఉండండి అని ధైర్యం చెప్పింది. ఇంకేం వేచి ఉండాలి, అంతా అయిపోయింది కదా అని ఆయన నిట్టూర్చారు. కానీ ఆశ్చర్యకరంగా సరిగ్గా పదిహేను రోజుల తరువాత వారి మేనేజర్ వేరే పని గురించి ఫోన్ చేయగా, మాటల సందర్భంలో వారి ప్రమోషన్ మరియు ఇంక్రిమెంట్ గురించి ప్రస్తావన వచ్చింది. ఆశ్చర్యంగా ఆయన ముందు అనుకున్న దానికంటే ఎక్కువ జీతంతో పాటు మంచి హోదా లభించింది. ఆ భక్తురాలు పెట్టుకున్న దృఢమైన నమ్మకాన్ని స్వామివారు ఏమాత్రం వృధా చేయలేదు. దుబ్బాక స్వామివారు ఇచ్చిన మాటను ఎప్పుడూ తప్పరు. మన కష్టకాలంలో ఆయన మాటపై, ఆయన కరుణపై ఎంతటి అచంచలమైన విశ్వాసాన్ని ఉంచుతామో అంతకు ఎన్నో రెట్లు అధికంగా మనల్ని ఆయన కటాక్షిస్తారు. ఆయనపై నమ్మకాన్ని మనం ఏ పరిస్థితుల్లోనూ వదులుకోకూడదు. ఎందుకంటే ఆలస్యమైన ప్రతి ఫలంలోనూ అద్భుతమైన ఆశీర్వాదం దాగి ఉంటుంది.